మహాభారత యుద్ధం ముగిసిన మూడున్నర దశాబ్దాల తర్వాత కృష్ణుడు తనువు చాలిస్తాడు. అనంతరం ద్వారక నీట మునుగుతుంది. కాని కృష్ణుడు తనంతట తాను అవతారం చాలించలేదు. ఒక శాపం వల్ల కన్ను మూశాడు. ఏంటా శాపం? కృష్ణుడికే శాపం పెట్టింది ఎవరు? కురుక్షేత్ర యుద్ధం. దీనికి మించిన రణరంగం ప్రపంచంలో ఎక్కడా జరిగుండదు, ఇకపై జరగబోదు. యుద్ధం చివరి రోజున పాండవులు ఆనందించకపోగా తమ బంధువులు సైనికుల మరణం పట్ల చింతిస్తారు. రక్తసిక్తమైన రణభూమిని చూసి శ్రీకృష్ణుడు కూడా నిశ్చేష్టుడై ఉండిపోతాడు. ఆ సమయంలో దూరం నుండి గట్టిగా ఒక ఏడుపు వినిపిస్తుంది. ఆ ఏడుపు గాంధారిది. ఆ యుద్ధంలో గాంధారి తన వంద మంది సంతానాన్ని పోగొట్టుకుని బోరున విలపిస్తుంది. తన మొదటి సంతానం దుర్యోధనుడి దగ్గర కూర్చుని ఏడుస్తున్న గాంధారికి పాండవులు కృష్ణుడు వచ్చారని చెబుతాడు సంజయుడు. ఆ మాట వినగానే ఆగ్రహంతో ఊగిపోయిన గాంధారి, నేను నిత్యం పూజించే శ్రీ మహావిష్ణువు అయినా నువ్వు ఈ విధ్వంసాన్ని ఆపలేకపోయావని దుమ్మెత్తిపోస్తుంది. విష్ణువు రూపమైన నీకు సాధ్యమై కూడా ఆ పని చెయ్యలేదని నిందిస్తుంది. మీ తల్లి దేవకిని అడుగు, బిడ్డలు పోయిన బాధేంటో తెలుస్తుంది. ఆమె ఏడుగురు పిల్లలను పుట్టిన వెంటనే కోల్పోయింది. నేను నా నూరుగురు కొడుకులను యుద్ధంలో కోల్పోయానని శోకం పెడుతుంది. అదే కోపంతో ద్వారక మునిగిపోవాలని, ఈ రోజు మొదలుకొని కృష్ణుడు ముప్పై ఆరేళ్లలో మరణించాలని శాపం పెడుతుంది గాంధారి. ఆ మాటలు విన్న కృష్ణుడు ఆ శాపానికి బాధపడకుండా చిరునవ్వుతో ఇదంతా జరుగుతుందని ముందే దుర్యోధనుడికి మిగతా కౌరవులకు కూడా చెప్పానని అంటాడు. కాని గాంధారి మాట వినే పరిస్థితిలో లేదు. మరింత ఉక్రోషంతో, నా విష్ణు భక్తి నిజమైతే, నా పతి భక్తిలో ఎలాంటి లోపం లేకపోతే ఈ రోజు నుంచి ముప్పై ఆరేళ్లలో నువ్వు మరణిస్తావని శపిస్తుంది. అంతేకాకుండా యాదవులు నాశనమైపోతారని, వాళ్లు ఒకరినొకరు కొట్టుకు చస్తారని, ద్వారక నగరం మొత్తం సముద్రంలో కలిసిపోతుందని శపిస్తుంది. కోపం పట్టలేక శపించిన గాంధారి కాసేపటికి శాంతించి ఆవేశంలో తను అన్న మాటలకి పశ్చాత్తాపడి కృష్ణుడి పాదాలపై పడి ఏడుస్తుండగా ఆమెను పైకి లేపిన కృష్ణుడు ఆ శాపాన్ని తీసుకుంటాడు. ఆ సంఘటన తరువాత, అంటే కురుక్షేత్రం తర్వాత ముప్పై ఆరేళ్లు కృష్ణుడు సత్యభామ రుక్మిణితో సంతోషంగా జీవిస్తాడు. ముప్పై ఆరేళ్ల తర్వాత గాంధారి శాపం తగిలే సమయం ఆసన్నమవుతుంది. కృష్ణుడి అవతారం చాలించే సమయం దగ్గర పడినట్టవుతుంది.
అనేక కలహాలతో యాదవ వంశం నాశనమైపోయింది. ముప్పై ఆరేళ్లు గడిచిపోయిందనే ఆలోచనలో కృష్ణుడు ఓ చోట కాలిపై కాలు వేసుకుని ఆలోచనలో నిమగ్నమై కాలు ఊపుతుండగా కదులుతున్న కాలివేలు చూసి పక్షి అని భ్రమపడి ఓ వేటగాడు బాణం సంధిస్తాడు. అలా శ్రీకృష్ణుడు ద్వాపరయుగంలో అవతారం చాలిస్తాడు. అయితే తర్వాత కృష్ణుడికి అంత్యక్రియలు నిర్వహించగా శరీరం మొత్తం కాలిపోయినా గుండె మాత్రం అలాగే కొట్టుకుంటూ ఉండిపోతుందట.